సంక్రాంతి వరకు ఈ రాశులవారు పట్టిందల్లా బంగారమే. జ్యోతిష్యం ప్రకారం సూర్యుడు ప్రతిభ, నాయకత్వం, శక్తి, గౌరవం, సాహసం, విజయం, తండ్రి, ప్రతిష్ట, యజమాని, ఆత్మవిశ్వాసానికి కారకుడు. భానుడు ధనస్సు రాశిలో ఉంటే ఎటువంటి శుభ కార్యక్రమాలు చేయరు. డిసెంబరు పదహారవ తేదీ నుంచి జనవరి పదిహేనవ తేదీ వరకు ఇదే పరిస్థితి. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించడాన్ని ధన సంక్రాంతి అంటారు. మూడు రాశుల వారికి ఈ ధన సంక్రాంతి వల్ల మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. సింహరాశి పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు విజయం తథ్యం. విదేశాల్లో ఉద్యోగం చేయాలనే కల నెరవేరుతుంది. అవివాహితులకు పెళ్లి కుదురుతుంది. సంతానానికి సంబంధించి శుభవార్త వింటారు. ఉద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రమోషన్ ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. ఆర్థికంగా మంచి స్థితిలో ఉంటారు. ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. ధనస్సు రాశి సూర్యుడు ఈ రాశిలోనే ఉంటాడు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంది. వృత్తిపరమైన జీవితంలో ఎదుగుదల ఉంది. డబ్బు సంపాదించేందుకు అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. ఊహించని రీతిలో ధన సంపద ఉంది. ఆర్థికంగా ఎటువంటి సమస్యలు ఎదురుకావు. మేషరాశి సంతానం విషయంలో ఆనందం కలుగుతుంది. విదేశీ ప్రయాణం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపు ఆసక్తి పెరుగుతుంది. చేపట్టే ప్రతి పని విజయవంతమవుతుంది. అదృష్టం తోడుంటుంది. ఆదాయం పెరగడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురుకావు. ఆదాయానికి అదనపు మార్గాలు తెరుచుకుంటాయి.